ఇతరుల పట్ల అక్కర కలిగి ఉండుటలోని రహస్యం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. యోహాను పదమూడు పద్నాలుగు. కొంతమంది ఎప్పుడు స్వార్థంగానే ఉంటూ ఉంటారు. మరికొందరిని చూసినట్లయితే ఇతరుల పట్ల అక్కర కలిగి ఉంటారు. అసలు స్వార్థము నిండినవారు ఇతరుల పట్ల అక్కర కలిగి ఉండుట సాధ్యమేనా? యేసును సంధించిన తర్వాత మిగతా వారితో వారి విధానాన్ని మార్చుకున్న అనేక మందిని గూర్చి బైబిల్ చెప్తుంది. ఉదాహరణకు జక్కయ్య జీవితంలో ఏర్పడిన మార్పును ఎవరూ ఎదురుచూడలేదు. బైబిల్ అతన్ని అక్రమముగా ఆస్తి సంపాదించిన వానిగా చెప్తుంది. అయితే యేసును సంధించిన తర్వాత అక్రమముగా తీసుకున్న వారికి నాలుగు రెట్లు తిరిగిచ్చినట్టుగా చెప్పబడుతున్నాడు. తన జీవితంలో ఏం జరిగింది? తన జీవితంలో యేసును సంధించిన మార్పే ఇలా జరిగించింది. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితంలోనూ యేసు తన బోధలతో మిమ్మల్ని సంధించిన వేళ మీ జీవితం నాటకీయంగా మార్పు చెంది ఉండవచ్చు. మరొక ప్రక్కన మీరు అనేక మంది తాము యేసయ్య తెలుసని చెబుతున్నప్పటికీ వారు స్వార్థంగానే ఉంటున్నారు, ఇతరులను పట్టించుకోరు. ఒకవేళ తమ్మును సంపూర్ణముగా పరిశుద్ధాత్మకు అప్పగించుకోలేదేమో. ఎందుకంటే మిగతా వారికి కరుణ చూపించడం ఏదో ఒక రోజున హఠాతుగా లేచిపోయి మనం వెంటనే చేసే విధానం కాదు. మన జీవితములో వ్యక్తిగతముగా పరిశుద్ధాత్మ క్రియ జరిగించుటకు అప్పగించుకున్నప్పుడు మన హృదయములు దేవునిచేత రూపాంతరపరచబడుటకు అనుమతించే కొలతయే మన జీవితాలు మార్చబడతాయి. ఒకవేళ మన వ్యక్తిగత జీవితములో మనలను గూర్చి మనమే అధికముగా తలచుకుంటున్నట్లయితే అప్పుడు దేవుని యొక్క ప్రేమ మనలో లేకుండా, ఇతరులను పట్టించుకునేటువంటి స్వభావము లేకుండా పూర్తిగా అరికట్టబడిన స్థితిలో ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితిలో ఏమి చేయగలరు? నేనేం చెప్తున్నాను? ఇతరులను దేవుని కళ్లతో చూచుటకు మీరు దేవుని యొక్క సహాయాన్ని కోరండి. అప్పుడు మీ పరిస్థితులు మారతాయి. ఇప్పుడు దేవుడు మనలను పరిపూర్ణముగా ప్రేమించి ఉన్నాడు. దానితో పాటు దేవుడు మన పట్ల ఉంచినటువంటి తన పరిపూర్ణమైన ప్రేమ కంటే మరి ఎటువంటి ప్రేమ కూడా శక్తివంతమైనది కాదు. మీరెంతో దీక్షగా ఇది వీక్షిస్తుండగానే ఇతరుల పట్ల మీ వ్యక్తిగత అక్కర ఏమైయున్నదో తెలుసుకొనుటకు మీరు కనిపెట్టండి. ఇంకొకరికి కనికరము చూపక, ఆ వైపునకు నడువక పరిశుద్ధాత్ముని కార్యానికి మీ జీవితములో అప్పగింపని భాగమేమై ఉంది? మీ జీవితంలోనికి దేవుణ్ణి ఆహ్వానించి పరిశుద్ధాత్మకు లోబడితే మీ జీవితంలో గొప్ప మార్పును దేవుడు జరిగిస్తాడు. అటువంటి అక్కర కలిగి ఉండాలని మిమ్మల్ని అప్పగించుకుంటారా? May God bless you.